ఈరోజు మన వడ్డెర సంఘం ఊరేగింపు విధంగా డీజేలు పెట్టుకొని బ్యాండ్ మేళాలతో మన గంగమ్మ గుడికి అభిషేకము, అన్నదాన కార్యక్రమము చేయడం జరిగింది. దీనివల్ల మన వడ్డెర సంఘంకి మన గుడి ఆలయం తరఫున, మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు వాళ్ళు అతి ఎక్కువ జనాభాతో ర్యాలీగా రావడం చాలా సంతోషకరం. అలాగే ఇందాక ముందే మన జిల్లా ఎస్పీ గారు మన దేవస్థానాన్ని, క్యూ లైన్ని అన్నీ పరీక్షించి ఎటువంటి అవాంఛనీయ కార్యక్రమాలు జరగకుండా పర్యవేక్షించి ఇప్పుడే వెళ్ళారు. దీనికి ఎస్పీ గారికి కూడా ధన్యవాదాలు.
శ్రీధరన్న గారికి, ఆలయ కమిటీ డైరెక్టర్ మెంబర్స్కి, ఇక్కడ వచ్చే మన వడ్డెర కుటుంబ సోదరులకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఆనవాయితీగా మాకు మారెమ్మ పొంగిళ్ళు అనేది 14వ తేదీ మన చాలా 100 సంవత్సరాల క్రితం నుంచి మారమ్మ పొంగిళ్ళని ఆనవాయితీగా వస్తాము. ఆ పొంగిళ్ళ రోజు మా వడ్డెర కులస్థ వడ్డెర సంఘం చేత పూజా కార్యక్రమం అనేది అంగరంగ వైభవంతో చాలా సంతోషంగా మా వడ్డెర సోదరులందరూ కలిసి అమ్మవారికి బ్యాండ్ మేళ డీజేలతో ప్రసాద అభిషేకము, అన్నదానము అనే కార్యాలతో చాలా గొప్పగా చేసుకుంటాము. మాకు ఈ అవకాశం కల్పించిన మా ఆలయ కమిటీ చైర్మన్ శ్రీధరన్న గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాము. జై వడ్డెర! జై వడ్డెర! జై వడ్డెర!
జై పైకి.
వడ్డెర ఐక్యత! వడ్డెర ఐక్యత! వడ్డెర ఐక్యత!